ముచ్చట. ఆయనతో ఇవాళ రేపు సోషల్ మీడియాలో ఊకూకనే వైరల్ అవుతుంటారు. ఇగో అట్లకి ముగ్గురు అక్కయ్యలు కూడా ఇగో ఈ తొక్కులు అమ్ముకుంటే వైరల్ అయితే వైరల్ అయ్యారు అనుకోరాదు. ఆయనతో మంచిగానే నడుస్తుంది, సాఫీగా నడుస్తుంది. వీళ్ళు పెట్టడము వాళ్ళు అడగడం అన్నట్టు ఏం లేదు. వీళ్ళు ఒక యాడ్ ఇస్తారు, దాని ధర ఎంత అని అడుగుతారు. అవతలకెళ్ళి వ్యక్తి దాని ధర ఎంతో అని అడుక్కొని కొనుక్కుంటాడు. కానీ గిడ ఏమైందో ఏం కథనో కానీ చిన్న లొల్లి పుట్టింది. ఇక ఆ లొల్లి కాడనే ఏమైందో ఏం కథనో ఒక్కసారి చూసుకొద్దాం పరి. అలేఖ్య చిట్టి పికిల్స్ పచ్చళ్ళు ఇవాళ రేపు ఎవరు చూసినా ఎవరి నోటికెళ్ళి చూసినా గిదే మాట వైరల్ అయింది. ఎందుకంటే అక్కయ్యల తిట్లు గట్ల ఉంది, తిట్ల పురాణం మారుగా లేదు అనుకోరాదు. అమ్మనా బూతులు తిట్టిర్రు ఒక ఆయనను. అరే ఏం లేదు, వాట్సాప్లల్లా అలేఖ్య పచ్చళ్ళు అని పెడుతుంటారు, అవతల రేటు చెప్తారు, వీళ్ళు రేటు అడుగుతారు గంతే. ఇగో ఒక అర్ధ కిలోకు పదహారు వందల పచ్చడి అయితే ఇగో దాంట్లో మస్తు లొల్లి పుట్టింది అనుకోరాదు. ఏ ఎక్కడిది అవతల వ్యక్తిని అమ్మనా బూతులు తిట్టిర్రు. ఆఖరికి ఇలా ఏమైందో ఏం కథనో కానీ ఇగో తప్పైందని ఒప్పుకున్నారు అనుకోరాదు. సోషల్ మీడియా పుణ్యాన్ని మొత్తం వైరల్ వైరల్ అయ్యారు. ఇగో గల్లగా అదే సోషల్ మీడియాని ఏంది దుకాణం బంద్ అయ్యేటట్టు చేసింది. ఇంకేముంది, ఇగో ఒక్క దెబ్బకే ఇగో తప్పైందని ఒప్పుకొని మొత్తం గిట్ల క్షమాపణ చెప్పిర్రు అలేఖ్య చిట్టి పికిల్స్.